మీరు శంకర్ గారి గత చిత్రాలను దృష్టిలో పెట్టుకుని అయితే సినిమాని అయితే చూడొద్దు, మీకు నిరాశ అనేది ఖచ్చితంగా కలుగుతుంది. మీరు ఓన్లీ రామ్ చరణ్ గారు శంకర్ గారి కాంబినేషన్లో సినిమా వచ్చింది ఏ విధంగా ఉంటుందని జీరో నాలెడ్జ్ తోటి వెళ్ళి చూస్తేనే సినిమా అనేది మీకు అర్థమవుతుంది. మీరు ఖచ్చితంగా హై ఎక్స్పెక్టేషన్తో సినిమాకి వెళ్తే మాత్రం మీకు నిరాశ అనేది ఖచ్చితంగా కలుగుతుంది. Hi friends, welcome to my channel. Game changer cinema కొంత నిరాశపరిచిందని మనం చెప్పుకోవాలి. సో భారీ ఎక్స్పెక్టేషన్తో థియేటర్కి వెళ్ళిన ప్రేక్షకుడికి సినిమా ఖచ్చితంగా నిరాశ కలిగిస్తుంది. ఎందుకంటే సినిమా ఆల్రెడీ మనం ఇదివరకు చూసిన ప్రీవియస్ సినిమాకి సంబంధించిన తాలూకు చిత్రంలాగానే ఈ సినిమా అనిపిస్తుంది. సో ఈ సినిమాలో ప్రత్యేకించి స్పెషల్గా మనకి ఎటువంటి చూసిన ఫీలింగ్ అయితే కలగదు. ఇది ఆల్రెడీ ఇదివరకు చూసిన ప్రీవియస్ సినిమాలు లేదా పొలిటికల్కి సంబంధించిన సినిమాలు, మనం రివెంజ్ టైప్ చూసుకున్న సినిమాల టైపు, లేకపోతే నాయకుడికి ప్రతి నాయకుడికి మధ్య జరిగే డైలాగ్స్ ఈ రకంగానే ఉంటుంది తప్ప ఇందులో స్పెషల్గా సంబంధించి ఎటువంటి ఇదివరకు చూసిన సీన్లు అయితే ఇందులో కనిపించవు. సో కొంతమేరకు ఏపీ రాష్ట్రాల్లో ఏపీ ఏపీలో జరుగుతున్న సీన్లకు సంబంధించి తాలూకు సన్నివేశాలు అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయి తప్ప ఇది మరీ ఎక్స్ట్రాడినరీ సినిమా సినిమా అని, ఇది చాలా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది సినిమా అని మనం అయితే చెప్పుకోలేము. ఎందుకంటే ఈ సినిమా చాలా వరకు థియేటర్కి వెళ్ళిన నాలుగు సంవత్సరాల తర్వాత రామ్ చరణ్ ఫ్యాన్స్ థియేటర్కి వెళ్ళి ఈ సినిమాని చూస్తే ఖచ్చితంగా నిరాశ కలిగిస్తుంది. సో ఈ సినిమాలో రామ్ చరణ్ అండ్ కియారా అద్వానీ, అంజలి, సునీల్ గారు, బ్రహ్మానందం, తర్వాత జైరామ్, సో ఎస్జే సూర్య వీళ్ళు ముఖ్య పాత్రలు ఈ సినిమాలో యాక్ట్ చేశారు. సో ఈ సినిమాలో మనకి హైరానా సాంగ్ ఉంది. ఆ సాంగ్ అనేది సినిమాలో లేదు. ఆ సినిమాలో ఈ సాంగ్ అనేది ఎందుకు పెట్టలేదో కూడా నాకైతే అర్థం కాలేదు. ఎందుకంటే ఆ పాట చాలా హిట్ అయింది. సో ఆ పాటని ఈ సినిమాలో పెట్టలేదు. సో అది కొంత నిరాశపరిచిందనే చెప్పుకోవచ్చు. లాస్ట్ మూమెంట్లో కూడా సినిమాకి సంబంధించిన సాంగ్ అయితే పేలాడేటప్పుడు కూడా వేయలేదు. సునీల్ గారు క్యారెక్టర్ కూడా ఏదో కొంచెం ఉన్నట్టు మటుకు ఉంటుంది తప్ప పెద్ద ఏ మనకి నవ్వు వచ్చే సన్నివేశాలు అయితే ఈ సినిమాలో కనిపించవు. సో ఒక కలెక్టర్గా తన బాధ్యతల పరంగా, సో తన కర్తవ్యాల పరంగా రామ్ చరణ్ తేజ్ గారి యాక్టింగ్ బాగానే ఉంటుంది సినిమాలో. ఇంకొంచెం మరీ పెట్టుకోవచ్చు సినిమాలో, కొంచెం కొంచెం బాగా చేయొచ్చు. కాకపోతే ఏంటంటే ఎంతవరకు చేయించాలో అంతవరకు చూపించారు అనేది నాకైతే అనిపించింది. కొన్ని సన్నివేశాల్లో ఆయన యాక్టింగ్ బాగానే ఉంటుంది. కొన్ని సన్నివేశాల్లో ఆయన యాక్టింగ్ చాలా బాగుంటుంది. ఎస్పెషలీ లాస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ బ్యాక్ మనకి కంటతడి పెట్టించే ఒక సెంటిమెంట్ సీన్ కూడా ఉంటుంది ఈ సినిమాలో. అది చాలా బాగా యాక్టింగ్ అనేది ఆయన చేశారు. ఇది వరకు ఉన్న సినిమాలే మనందరికీ తెలుసు, ఆ రంగస్థలం, త్రిబుల్ ఆర్, అలాగే మగధీర. ఈ సినిమాలో ఎటువంటి యాక్టింగ్ ఉంటుందో లాస్ట్ ఒక టెన్ మినిట్స్ ఒక ఇరవై నిమిషాల ముందు ఆయన చేసే సెంటిమెంట్ సీన్ అయితే ఉంటుందో అది చాలా బాగుంటుంది. సో అలాగే మనకి సినిమాలో అంజలి గారు, రామ్ చరణ్ గారిది ఓల్డ్ క్యారెక్టర్ ఉన్నది, అది కొంచెం బాగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఎస్జే సూర్య గారు చెప్పే ఆయన డైలాగ్ మాడ్యులేషన్, ఆయన ఈ సినిమాలో ఆయన యాక్టింగ్ చాలా బాగుంటుంది. సో ఆయన చెప్పే డైలాగ్స్కి, ఆయన చెప్పే ఆయన వే ఆఫ్ యాక్షన్కి ఈ సినిమాలో కొంతమేరకు చాలా అంటే చాలా ప్లస్ అయిందని మనం చెప్పొచ్చు. బ్రహ్మానందం గారు ఒకటి సీన్లో ఉంటారు అంతే, సినిమాలో ఎక్కువగా ఆయన క్యారెక్టర్ అనేది లేదు. ఎస్పెషల్లీ ఈ సినిమాకి సంబంధించి శంకర్ గారు అయితే మనం చాలా భారీ ఎక్స్పెక్ట్ చే చేసి సినిమాకి మన సినిమాకి వెళ్తాం. సో ఎంత ఎక్స్పెక్టేషన్ తోటి మనం వెళ్ళాం తర్వాత మనకు కొంచెం ఏమైనా నిరాశ అనేది కలుగుతుంది. ఎందుకంటే ఇది మనం అనుకున్నాం, ఇది ఒకే ఒక్కడు లేకపోతే జెంటిల్ మ్యాను ఈ కైండ్ ఆఫ్లో ఉంటుంది అనుకున్నా ఇటువంటి భారీ హిట్ అనేది రామ్ చరణ్ తేజ్ గారికి ఖచ్చితంగా వస్తుందని మనం అందరం ఆశించి ఈ సినిమాకి వెళ్తాం. అలాగ ఆశించి వెళ్ళిన ప్రేక్షకుడికి ఈ సినిమాలో అది మిస్ అవుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే రొటీన్ పొలిటికల్ సినిమాలు ఏవైతే ఉంటాయో, మీరు ఇదివరకు చూసిన పొలిటికల్ సినిమాలు ఏవైతే ఉంటాయో సో ఆ సినిమాల లాగానే ఈ సినిమా కూడా ఉంటుంది. సో ఎటువంటి కొత్తగా స్క్రీన్ ప్లే లేకపోతే కొత్తగా అక్కడక్కడ చేంజెస్ ఉంటాయి తప్ప మరీ శంకర్ గారి సినిమా మనం చాలా ఎక్స్పెక్టేషన్ తోటి థియేటర్కి వెళ్తే మనకు ఖచ్చితంగా నిరాశ అనేది కలుగుతుంది. సో ఇది ఆయన మార్క్ సినిమా అయితే కాదు ఇది. మరి మనం చాలా ఎక్స్పెక్టేషన్ తోటి థియేటర్కి వెళ్ళిన తర్వాత ఇది మనకు ఖచ్చితంగా నిరాశ అనేది కలిగిస్తుంది. సినిమా పరంగా చూస్తే ఓవరాల్గా కొంచెం బాగానే ఉంది సినిమా, సినిమా అయితే బాగానే ఉంది. కాకపోతే మనం భారీ ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్న ఈ సినిమా అంత అయితే లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే భారీ ఎక్స్పెక్టేషన్తో మనం సినిమాని చూడాలనుకున్నాం. సో భారీ హిట్ వస్తుంది మన రామ్ చరణ్ గారికి అనుకుంటాం, కానీ ఈ సినిమాలో అంత అయితే లేదని అనిపించింది నాకైతే. సో ఉన్నట్టు వరకే క్యారెక్టర్ పరంగా ఎవరి క్యారెక్టర్ వారు బాగానే యాక్ట్ చేశారు. ఆ సినిమాలో కూడా ఆ సీన్లు కూడా కొన్ని అన ఇది ఇక్కడ పెట్టాల్సిన సీన్ కాదు అనిపిస్తుంది, కాకపోతే ఇంకా అలా చేశారు. సో ఓవరాల్గా సినిమా అయితే మనకి కొంచెం నిరాశ అనేది కలిగిస్తుంది. మరి కలెక్షన్ అనేది ఎంతవరకు ఉంటుంది, కలెక్షన్లు ఎక్కడి వరకు వెళ్తాయో ఏంటన్నది, సో ఆడియన్స్గా మరి జనాలు ఎంతవరకు తీసుకెళ్ళి దీన్ని రీచ్ చేస్తారన్నది మనకైతే తెలీదు. సో ఓవరాల్గా అయితే సినిమా ఈ గేమ్ చేంజర్ అన్న సినిమా నిజంగానే గేమ్ చేంజర్ అవుతుందని మనం అనుకున్నాం. అది ఎంతవరకు అవుతుందో లేదో ఏంటో మనకు కొన్ని రోజులు ఆగితే తెలుస్తుంది. సినిమాలో ఎలిమెంట్స్ అంటే తమన్ గారి మ్యూజిక్ కొంచెం బాగానే ఉంది, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా చాలా బాగుంటుంది. ఎస్పెషలీ కలెక్టర్గా రామ్ చరణ్ తేజ్ గారి యాక్టింగ్ కొంచెం బాగానే ఉంది. ఆయన బాగానే యాక్ట్ చేశారు ఈ సినిమాలో. కియారా అద్వానీ కూడా కొంచెం ఆయనకి ఆవిడ ఉన్న క్యారెక్టర్ ఉన్న కాసేపు కూడా బాగానే ఉంటుంది. అంజలి గారిది కూడా బాగానే ఉంటుంది. ఈ సునీల్ గారు, బ్రహ్మానందం, ఈ జయరాం వీళ్ళ క్యారెక్టర్ పర్లే. కానీ ఈ సినిమాలో మెయిన్గా ఈ సినిమాకి మెయిన్ వచ్చి సూర్య గారు, ఆయన అయితే యాక్టింగ్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మనం ఇదివరకు ఆయన సినిమాలు ఏవైతే పాత సినిమాలు చూసామో ఆ సినిమాల తాలూకు ఆయన ఏ విధంగా యాక్టింగ్ ఉంటుంది, ఈ సినిమాలో కూడా అదే విధంగా యాక్టింగ్ అనేది ఉంటుంది. ఆయన అయితే పర్ఫార్మెన్స్ చాలా బాగా ఇచ్చారు. ఆయనకు ఇచ్చిన డైలాగ్ మాడ్యులేషన్, చిన్న చిన్న డైలాగ్స్ కూడా మన థియేటర్లో చాలా విజిల్స్ వేసే మూమెంట్స్ కూడా వస్తుంటాయి సినిమాలో. రామ్ చరణ్ ఎస్పెషలీ రామ్ చరణ్ గారికి ఈ సినిమా కొంచెం యాక్టింగ్ పరంగా ఆయన ఇంకో నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. ఆయనకు ఉన్న క్యారెక్టర్ పరంగా ఆయనకి ఇచ్చిన ఆ క్యారెక్టర్ వైజ్ ఆయన చాలా బాగా యాక్ట్ చేశారు. అయితే మనం ఎక్కువ ఎక్స్పెక్టేషన్ అనేది సినిమా మీద పెట్టుకుని అయితే మీరు నా నా సజెషన్ ఏంటంటే మీరు ఎక్కువ ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని సినిమాని అయితే చూడొద్దు. మీరు పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్ సినిమా అయితే ఖచ్చితంగా రీచ్ అవ్వదు. మీరు సినిమాని ఎటువంటి జీరో జీరో నాలెడ్జ్ తోటి వెళ్ళి సినిమా చూడండి, మీకు అయితే ఖచ్చితంగా నచ్చుతుంది. మీరు ఎక్కువ ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని సినిమా మీద ఎక్కువ ఊహించుకొని సినిమాకి వెళ్తే ఇది ఖచ్చితంగా మీకు నిరాశ అనేది కలిగిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ చూసిన సినిమాలు ప్రభావం ప్రభావం మన మీద ఖచ్చితంగా ఉంటుంది సినిమాలో. అందుకని మీరు జీరోగా ఏమి ఇది ఒక రామ్ చరణ్ తేజ్ గారి సినిమా, ఒక శంకర్ గారి సినిమా, మీరు శంకర్ గారి పాత సినిమాలు కూడా మీరు ఊహించుకొని అంత భారీ హిట్లో అంత ఆయన ఒక్కో ఒక్కడో లేకపోతే ఈ జెంటిల్ మ్యాన్ సినిమాలు ఇవి చాలా బాగుంటాయి కదా, సో ఆ సినిమా తాలూకు ప్రభావాలు కూడా వీటి మీద ఉంటాయని చెప్పి మీరు వెళ్ళి సినిమా అయితే చూడొద్దు. రామ్ తెర రామ్ చరణ్ తేజ్ గారిది శంకర్ గారు, సో వాళ్ళిద్దరు తీసిన సినిమా ఏ విధంగా ఉంటుంది అని మీరు ఎక్స్పెక్టేషన్ తోటి సినిమాకి వెళ్ళండి. సినిమా అయితే మీరు ఖచ్చితంగా నచ్చుద్ది. మీరు భారీ ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని సినిమాకి వెళ్తే మీరు ఖచ్చితంగా నిరాశ అనేది కలుగుతుంది. సో ఎందుకంటే ఇది ఒక పొలిటికల్ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ సినిమా, ఇది చిన్న స్టోరీని దీన్ని మీరు అంత లెవెల్లో ఊహించుకుంటే సినిమా అయితే మీకు ఖచ్చితంగా నిరాశ అనేది కలుగుతుంది. కాబట్టి మీరు సినిమాని జీరో నాలెడ్జ్ తోటి చూడండి, సినిమా అయితే మీకు ఖచ్చితంగా నచ్చుద్ది. ఈ సినిమా గురించి చెప్పుకుంటే ఇది ఓకే, ఈ సినిమా పరంగా ఇది అప్పుడున్న ఏపీలో ఉన్నటువంటి పరిస్థితులకి ఇది చేసి చాలా కాలమైనా ఏపీలో ఉన్న పరిస్థితులకి ఈ సినిమా కొంచెం అనుకూలంగా ఉంటుంది. మీకు విజిల్ మూమెంట్స్ అయితే అక్కడక్కడ వస్తూ ఉంటాయి. డ్యాన్స్ పరంగా చరణ్ గారు చాలా బాగా డ్యాన్స్ చేస్తారు అని మాది మనందరికీ తెలిసిందే. ఇక అదే ఈ సినిమా గురించి మనం మాట్లాడుకునేది. సో చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేస్తలేదు. సో మన ఛానల్ మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి.
బెల్ ఐకాన్ కూడా మీరు క్లిక్ చేయండి. సో మరిన్ని మూవీ అప్డేట్స్ గురించి మన మన ఛానల్ తప్పకుండా మీరు మిస్ అవ్వకుండా మన ఛానల్ మీరు చూస్తే మరిన్ని మూవీ అప్డేట్స్ అనేది మన ఛానల్లో వస్తూ ఉంటాయి. నన్ను సపోర్ట్ చేసినట్టు కూడా ఉంటుంది. ప్లీజ్ మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా మీరు చూసేటప్పుడు సబ్స్క్రైబ్ అనేది చేయండి. ఈ సినిమాకి సంబంధించిన విషయాలు ఇందులో మన ఛానల్లో వస్తూ ఉంటాయి. సో నన్ను కూడా ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది.